హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు శనివారం కదా, చక్కగా పూజ అంతా చేసేసారు. ఇంకా మా సాయి కోసం దోశ వేస్తున్నాను. ఈరోజు పూజ చేసింది కూడా మా సాయి అనమాట. దోశ వేస్తాను. మా వారికి అయితే కాఫీ కలిపి కలిపి ఇచ్చాను ఇప్పుడే, ఎందుకంటే ఆయనకి జ్వరం వచ్చిందనమాట ఇప్పుడు. అందుకని మా సాయి పూజ అంతా చేసేసారు. ఇదిగో పడుకున్నాడు. ఎట్టుంది? చలి జ్వరం. సాయి పెట్టేసావమ్మా, పో బయటికి వెళ్ళి. అరటిపళ్ళు పెట్టలే ఇక్కడ, మర్చిపోయినట్టున్నా. బయట ఈరోజు ఎందుకు బాగా చల్లగా ఉంది, మంచు కురవలేదు కానీ బాగా చల్లగా ఉంది బయట వాతావరణం అయితే ఫుల్గా. అరటిపళ్ళు ఆ ప్లేట్లో పెట్టేసి పెట్టు, కడ్డీలో లేచు. ఇంకా లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను.